తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. రాష్ట్రంలో పొగాకు కొనుగోళ్లపై అనిశ్చితి నెలకొంది. బోర్డు అనుమతి మేరకు అధికారిక పంట కొనుగోలు పూర్తవగా రైతులు పండించిన అధికోత్పత్తి కొనుగోలుపై తాత్సారం జరుగుతోంది. దీంతో దక్షిణాది పొగాకు మార్కెట్ సంక్షోభం నెలకొంది. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాల పరిధిలోని మొత్తం పదకొండు వేలం కేంద్రాల్లో ఏకంగా తొమ్మిది చోట్ల వేలం నిలిచిపోయింది. పొగాకు బోర్డు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది అధిక ధర లభించింది. గరిష్ట ధర కిలోకు మూడు వందల అరవై ఐదు రూపాయలు పలికింది. అలా ఇప్పటి వరకు తొంభై మిలియన్ కిలోల కొనుగోలు చేయగా సగటున కిలోకు రెండు వందల యాభై రెండు పాయింట్ మూడు మూడు రూపాయలు ధర లభించింది. ఈ స్థాయిలో ధరలు ఇప్పటి వరకు రైతులు, అటు బోర్డు అధికారులు కూడా ఊహించలేదు. అంతర్జాతీయంగా పంట ఉత్పత్తి తగ్గడంతో ఇక్కడ భారీ డిమాండ్ ఏర్పడుతోంది. దీంతో రైతులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దక్షిణాదిలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు మిలియన్ కిలోల పంట ఉత్పత్తికి బోర్డు అనుమతినిచ్చింది. పలు కారణాలతో సాగు భారీగా జరిగి ఏకంగా నూట ముప్పై తొమ్మిది మిలియన్ కిలోల ఉత్పత్తి అయినట్లు అంచనా వేస్తున్నారు. అంటే అనుమతించిన ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు మిలియన్ల కన్నా దాదాపు యాభై ఒక్క మిలియన్లకు పైగా ఉత్పత్తి జరిగింది. కాగా గతంలో అధికోత్పత్తిలో పది శాతానికి మించితే అపరాధ రుసుం వసూలు చేసి కొనుగోలు చేసేవారు. అనుమతించిన పంట కొనుగోలు పూర్తయ్యేలోపు దీనిపై స్పష్టత వచ్చేది. కర్ణాటకలో వరుసగా రెండేళ్లు, ఆంధ్రాలో గత ఏడాది అధిక ఉత్పత్తిపై అపరాధ రుసుం రద్దు చేయగా ఈ ఏడాది కూడా రద్దు చేసి కొనాలని ఇక్కడి రైతులు పొగాకు బోర్డును కోరారు. అందుకు కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ నుంచి అనుమతి కోరుతూ బోర్డు అధికారులు లేఖ కూడా రాశారు. దీనిపై కేంద్రం నుంచి స్పష్టత రావాల్సి ఉంది.
మా ప్లాట్ఫారంలో మూడు నాలుగు రోజుల నుంచి కొనుగోళ్లు ఆగిపోయినాయి. ఈ ఆగిపోయిన మూలాన పొగాకంతా చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. మాకు వేరే వేరే కారణాల వలన పొగాకు పంట ఎక్కువగా పండింది. ఈ పండిన దాని మీద గవర్నమెంట్ వారు ఎక్స్ట్రా పెనాల్టీలు వేసి చేయాలనే ఆలోచనతో ఇంకా మాకేమి రాని మూలాన కొనుగోళ్ళు ఆపేశారు. కాబట్టి గవర్నమెంట్ వారు వెంటనే స్పందించి మా పంటని త్వరగా కొనుగోలు చేసి పెనాల్టీలు లేకుండా త్వరగా కొనుగోలు చేసి చేస్తారని మా మమ్మల్ని కాపాడతారని కోరుకుంటూ.
మా సాగులు అయిపోయి దాదాపు పది రోజులు అయింది. ఎగస్ట్రా కోటాలకి పొగాకు ఎక్కువగా ఉంది, ఇంకా మాకు అనుమతులు ఇవ్వలేదు. దాన్ని ప్రభుత్వం వారు గమనించి త్వరగా పొగాకుకి అనుమతిస్తే, పెనాల్టీ లేకుండా అనుమతిస్తే మేము పొగాకు అమ్మకాలు జరుపుకుంటాం. అన్ని స్టాక్ ఉన్నాయి, షెడ్లో స్టాక్ ఉన్నాయి పొగాకు.
ప్రస్తుతం రైతుల వద్ద అనధికార పంట దాదాపు నలభై తొమ్మిది మిలియన్ కిలోలు ఉన్నట్లు తెలుస్తోంది. అందులో మేలు రకమే అధికంగా ఉందని అంటున్నారు. ఆ రకం పొగాకుకు మంచి ధర ఇప్పటికీ ఉన్నట్టు మార్కెట్ ద్వారా తెలుస్తోంది. ఇలాంటి సమయంలో అధికోత్పత్తి కొనుగోలుపై కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇస్తే రైతులకు మేలు చేకూరుతుందని అంటున్నారు నిపుణులు.